Warangal జిల్లాలోని ఖిలా Warangal sub Registrar కార్యాలయంలో కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ఇరవై ఆరు అక్రమ రిజిస్ట్రేషన్లు వెలుగు చూశాయి. ఇందుకు కారణమైన ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ రాజేష్ను జిల్లా అధికారులు సస్పెండ్ చేస్తూ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి. గ్రేటర్ Warangal పరిధిలోని నలభై నాలుగో డివిజన్లో వెలిసిన ఒక అక్రమ లేఅవుట్లోని ప్లాట్లకు రాజేష్ రిజిస్ట్రేషన్ చేసినట్లు అధికారులు గుర్తించారు. ఖిలా Warangal కార్యాలయాల సబ్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్ కార్తిక్ సెలవుపై వెళ్లడంతో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ Warangal డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రాజేష్కు ఏప్రిల్ ఇరవై మూడున ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. వ్యవసాయ భూమిని ప్లాట్లుగా విభజించినప్పుడు ప్రతి ప్లాట్కు నాలా పర్మిషన్ తీసుకోవాలి. దీనికి గాను స్థిరాస్తి వ్యాపారులకు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు అవుతుంది. ఈ నెల పద్దెనిమిదిన పదహారు ప్లాట్లు, ఇరవైన పది ప్లాట్లు కలిపి మొత్తం ఇరవై ఆరు ప్లాట్లకు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు. Warangal జిల్లాలోని ఖిలా Warangal sub Registrar కార్యాలయంలో కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ఇరవై ఆరు అక్రమ రిజిస్ట్రేషన్లు వెలుగు చూశాయి. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Warangal ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ ప్రశాంత్,
Warangal లో అక్రమ రిజిస్ట్రేషన్లు బయటపడ్డాయి. కిలో Warangal లో నలభై ఎనిమిది గంటల్లోనే ఇరవై ఆరు రిజిస్ట్రేషన్లు చేసిన సబ్ రిజిస్ట్రార్ ను సస్పెండ్ చేస్తూ ఆ జిల్లా రిజిస్ట్రార్ ఉత్తర్వులు జారీ చేయడంతో ఈ యొక్క అక్రమ రిజిస్టార్ల రిజిస్ట్రేషన్ల ఘటన వెలుగు చూసింది. కొంత ఆలస్యంగా బయటకు వచ్చినప్పటికీ ఇది గత నెల ఈ నెల సారీ మే పద్దెనిమిదో తారీఖున పది రిజిస్ట్రేషన్లు, మే ఇరవై తారీఖున పదహారు రిజిస్ట్రేషన్లు, మొత్తం ఇరవై ఆరు అక్రమ రిజిస్ట్రేషన్లను చేసినట్టు అధికారులు గుర్తించారు. గతంలో ఇక్కడ కిలో Warangal లో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్తిక్ సెలవుల్లో వెళ్లడంతో ఇన్ఛార్జిగా జిల్లా స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించి డిప్యూటీ ఇన్స్పెక్టర్ గా ఉన్నటువంటి రాజేష్ ను అక్కడ ఇన్ఛార్జి సబ్ సబ్ రిజిస్ట్రార్ గా పంపించారు. ఈ తరుణంలో అతను అక్రమాలకు పాల్పడ్డట్టు ఆరోపణలు రావడంతో వెంటనే విచారణ జరిపించినటువంటి రిజిస్ట్రార్ అతను ఆ రెండు రోజులలోనే ఇరవై ఆరు అక్రమ ఫ్లాట్లను రిజిస్ట్రేషన్ చేసినట్లు గుర్తించి సస్పెండ్ చేశాడు. అయితే ఈ దీనికి సంబంధించినటువంటి వివరాలు చూస్తే ఆ గ్రేటర్ Warangal లోని నలభై నాలుగవ డివిజన్ కు సంబంధించినటువంటి సింగారం పాత గ్రామ పంచాయతీ సింగారం విలీన గ్రామమైనటువంటి గ్రామ పంచాయతీ పరిధిలోని ఆ అక్రమ లేఅవుట్ లో రిజిస్ట్రేషన్లు చేసినట్టు గుర్తించారు. అయితే అది వ్యవసాయ భూమిగా ఉంది. వ్యవసాయ భూమిని ఆ ఫ్లాట్లుగా కన్వర్ట్ చేయాలంటే నాలా పర్మిషన్ తీసుకోవడమే కాదు, నాలా కన్వర్షన్ చేసి రిజిస్ట్రేషన్ డ్యూటీ ఛార్జెస్ కట్టాలి. ప్రతి ఫ్లాట్ కూడా కట్టడం వల్ల ఆ యజమానికి అధిక భారం మోపుతుంది కాబట్టి అడ్డదారిలో సబ్ రిజిస్ట్రార్ కు చేతివాటం చూపించేసి మిగతా ఈ యొక్క ఇరవై ఆరు ఫ్లాట్లను రిజిస్ట్రేషన్ చేశారు. దీంతో ఇటు రాష్ట్రానికి ఆదాయం గండి కొట్టడమే కాకుండా ఆ రిజిస్ట్రేషన్ల యొక్క విధులను దుర్వినియోగం చేసినట్లు గుర్తించి ఈ యొక్క సస్పెన్షన్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. పవన్, మొత్తానికైతే Warangal లోనే కాదు, ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత కొద్ది రోజులుగా రిజిస్ట్రార్లపై, సబ్ రిజిస్ట్రార్లపై అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఆ వాటికి ఈ యొక్క అక్రమ రిజిస్ట్రేషన్లకు, అక్రమ అలకు పాల్పడే అధికారులను సస్పెండ్ చేయడమే కాదు, విధుల నుంచి తొలగించాలని గత చాలా రోజులుగా డిమాండ్ వినిపిస్తున్నా కూడా వీళ్ళు మారడం లేదంటూ కూడా Warangal లో అనేక మంది బాధితులు గొగ్గోలు పెడుతున్నారు. ఇలా అక్రమ రిజిస్ట్రేషన్లు చేయడం వల్ల మిగతా బాధితులంతా కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక ఆరుగాలం కష్టపడి పండించే రైతులు, ముఖ్యంగా రైతుల భూములు కూడా అక్రమంగా ఒకరి పేర్ల మీద ఒకరికి రిజిస్ట్రేషన్లు చేస్తూ ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి అయితే మేజర్ గా రిజిస్ట్రేషన్ల కార్యాలయంలోనే ఈ యొక్క ఘటనలు జరగడం అయితే మనం చూస్తున్నాము. మొత్తానికి ఈ యొక్క
అయితే ప్రశాంత్, ఇక్కడ చూసుకుంటే సబ్ రిజిస్ట్రార్ కార్తిక్ సెలవుపై వెళ్లడంతో ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రాజేష్ ఈ అక్రమాలకు పాల్పడినట్లు తెలుస్తుంది. అయితే కేవలం రాజేష్ ఒక్కడేనా, లేదంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్నటువంటి ఇతర అధికారులు ఎవరన్నా దీంట్లో ప్రమేయం ఉందనుకోవచ్చా?
ఎస్ పవన్, అంటే అది లోతుగా విచారణ అయితే జరిపిస్తున్నాడు. ఇప్పుడు Warangal రిజిస్ట్రార్ గా ఉన్న హరికోట్ల హరిగా సార్ ఈ యొక్క పూర్తి విచారణ లోతుగా భావిస్తున్నారు. అయితే ఓవరాల్ గా దీనికి కీలక భూమిక పోషించినటువంటి సబ్ రిజిస్ట్రార్ అయితే ప్రస్తుతం సస్పెండ్ చేశాడు. మిగతా అధికారులు ఆ అసిస్టెంట్ల పైన కూడా ఆరాధిస్తున్నారు. వాళ్ళ పాత్ర ఏంది, ఈ యజమాని తొలుత ఎవరిని కాంటాక్ట్ అయ్యాడు, ఎవరి ద్వారా ఈ అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయి, రిజిస్ట్రేషన్లకు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, అక్కడ ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు కావచ్చు, మిగతా సిబ్బంది కావచ్చు, వాళ్ళ యొక్క ప్రమేయం ఏమైనా ఉందా అనే విషయాలైతే లోతుగా ఆ అధ్యయనం చేస్తూ మిగతా విచారణ అనంతరము మిగతా కొంతమంది పైన కూడా వేటు పడే అవకాశం అయితే ఉందని మనకు తెలుస్తుంది పవన్. అయితే మిగతా సిబ్బంది పైన చర్యలకు పూనుకుంటారా, లేదంటే నోటీసులు ఇచ్చి వదిలేస్తారా? అయితే దాంట్లో కీలక భూమిక పోషించినటువంటి ఎవరైనా ఉంటే కనుక వారిని కూడా సస్పెండ్ చేసే అవకాశం ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది పవన్. మొత్తానికైతే Warangal లోనైతే ఈ అక్రమ రిజిస్ట్రేషన్ల సస్పెన్షన్ అయితే కలకలం.
ఎస్ ప్రశాంత్, మీరు చెప్పినట్టుగానే రిజిస్ట్రేషన్ కార్యాలయంలోనే ఇటువంటి అక్రమాలకు పాల్పడినట్టు, అంటే ఇలాంటి ఘటనలు వెలుగులోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ అక్రమాలు బయటకు వస్తుంటాయి. అలాంటి తరుణంలో సీనియర్ అధికారులు వీరిపై ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే ముందు ముందు ఇలాంటి రిపీట్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది?
ఎస్, అనేక సార్లు కూడా అవినీతి పైన పోరాడుతున్న స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు, సామాజికవేత్తలు చాలా రోజులుగా <clears throat> ముఖ్యంగా రెవెన్యూ రిజిస్ట్రేషన్ల శాఖలో జరుగుతున్న అక్రమాలకు పులి స్టాప్ పడాలంటే అధికారులను తాత్కాలిక సస్పెన్షన్ కాదు, వాళ్ళను విధుల్లో నుంచి శాశ్వతంగా తొలగిస్తేనే మిగతా అధికారులకు భయం కలుగుతుంది. ఇలాంటి అక్రమాలకు పాల్పడాలంటే కూడా రానున్న రోజులలో సాహసం చేయరు అనేది అయితే ప్రధాన డిమాండ్ వినిపిస్తుంది. ఇలాంటి అధికారులను, ఎందుకంటే ఇటు రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతున్న అధికారులను ముఖ్యంగా విధుల నుంచి తొలగించినట్లయితేనే అటు బాధితులకు కానీ ఇటు ప్రభుత్వానికి కానీ ఒక భరోసా కలుగుతుంది. రానున్న రోజులలో మిగతా అధికారులు ఇలాంటి దుశ్చర్యలకు, అక్రమాలకు పాల్పడాలంటే కూడా వణుకు పుట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టికే ఇలాంటి అక్రమాలకు, భారీ అక్రమాలకు పాల్పడ్డ అధికారులను శాశ్వతంగా విధుల నుంచి తొలగించినప్పుడే బాధితులకు న్యాయం న్యాయం జరుగుతుంది. ప్రభుత్వానికి ఇలాంటి అక్రమ ఆర్కుల నుంచి కూడా స్వస్థత పలుకుతుంది. ఎందుకంటే ఇలాంటి అక్రమార్కులు చేసినటువంటి అక్రమ రిజిస్ట్రేషన్ల వల్ల ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది, అక్కడ ఉండేటువంటి పాలకులకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టికే ఇటు అధికారులు ఇటు పాలకులు అయితే ఇలాంటి వాటిపైన ఆ కొరడా జులిపించాలని కూడా ప్రధాన డిమాండ్ వినిపిస్తుంది. అయితే ఈ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఒకటి రెండు రోజులు ఆ మాట్లాడి వదిలేసడంతో మళ్ళీ ఆ అధికారులకు వేరే చోట విధులు అవకాశాలు ఇవ్వడంతో వాళ్ళు అక్కడ అదే తంతుగా కొనసాగుతున్నారు. ఒక్కొక్క అధికారి మూడు నాలుగు సార్లు.
అయితే ప్రశాంత్, ఇక్కడ ప్రధానంగా ఒక్క అంశం గమనించాలి. నలభై ఎనిమిది గంటల్లోనే ఇరవై ఆరు అక్రమ రిజిస్ట్రేషన్ జరిగాయి. దాదాపు చూస్తే రాజేష్ ఆ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి ఏప్రిల్ ఇరవై మూడున స్వీకరిస్తే దాదాపు నెల కావస్తుంది. ఈ లోపల ఎన్ని అక్రమ రిజిస్ట్రేషన్లు జరుగుండొచ్చు, దీనిపై ఎంత లోతుగా విచారణ చేసి ఎంత వేగవంతంగా విచారణ చేసి వీటన్నిటి అక్రమాలు బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది.
ఎస్ పవన్, అంటే ఇప్పుడు బాధితులు ఫిర్యాదు చేయడంతో స్పీడ్ గా స్పందించిన జిల్లా రిజిస్ట్రార్ హరి హరి హరికుట్ల హరి గారు దీనిపైన స్పందించారు. అయితే మిగతా బాధితులు ఎవరైనా ఇలాంటి ఇబ్బందులకు గురైనా, ఇలాంటి అక్రమ ఫ్లాట్ల పైన ఆ సమాచారం ఉన్నా తెలపాలని కూడా ఒక ప్రకటన, బహిరంగ ప్రకటన ఇచ్చారు. ఇక్కడే కాదు, జిల్లాలో ఎక్కడ ఏది జరిగినా టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా సంప్రదించవచ్చు అనేది కూడా ఆ జిల్లా రిజిస్ట్రార్ ప్రకటించాడు. అయితే మిగతా బాధితులు ఇంకా ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారు, ఇంకా ఎలాంటి అక్రమాలు బయటపడతాయి, ఈ యొక్క అధికారి మీదనే కాకుండా మిగతా అధికారుల పైన కూడా ఆ ఇలాంటి అక్రమాలు బయటపడే అవకాశం కూడా ఉందని మనకు తెలుస్తుంది. అయితే బాధితులు ముందుకు వచ్చినప్పుడే మేము సత్వర చర్యలు తీసుకుంటాము, సహకారం చేయగలుగుతాము. బాధితులు కూడా ఖచ్చితంగా ఆ సంప్రదించాలని కూడా జిల్లా రిజిస్ట్రార్ చెప్తున్నాడు Pavan.
Right, thanks for the updates Prashanth.